యూట్యూబర్స్, ఈరోజు మనము సుంచులు, చీర సుంచులు పోసుకున్నాము. ఒక శారీ వచ్చింది. ఆ శారీకి కొత్త మోడల్ ఒకటి చీర సుంచులు పోసుకుందాము. వీడియో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ దారం తీసుకోండి. సైడ్కి ఇలా ఒక టాకా వేసుకోండి. టాకా వేసుకున్న తర్వాత రింగ్ తీసుకోండి. ఇలా రింగ్ తీసుకోండి. తర్వాత ఇందులో ఒక హోల్ ఉంటుంది, హోల్కి ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత మళ్ళీ రింగ్ నుంచి పైకి ఇలా తీసుకోండి. చిక్కు పడుతుంది, చూసుకోండి. ఇలా ఇలా ఒక టాకా గట్టిగా వేసుకోండి. ఇలా కున్నాము. థ్రెడ్ తీసుకొని ఈ థ్రెడ్ని ఫోల్డ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ థ్రెడ్ అంతా ఇలా తీసుకోండి బయటికి. ఇలా తీసుకోండి. తీసుకున్న తర్వాత దారం చుట్టేయండి. అయిపోతుందమ్మా. ఇందులో ఇట్లా టాకా వేసుకోండి గట్టిగా. టాకా వేసుకున్న దాన్ని దారాన్ని కట్ చేసుకోండి. దగ్గరికి కట్ చేసుకొని దారం కట్ చేసుకోండి. ఇలా ఇలా ఇంకా 2-3 తయారు చేసుకుందాము. ఫైనల్గా ఇలా రెడీ అయిందండి. నేను 3నే పోసుకున్నాను, మొత్తం పోయలేదన్నమాట. Centre and starting ఇలా ఈ మూడే, ఇట్లా ఇట్లా మూడే, అటు సెంటర్ ఇటు సెంటర్, అటు లాస్ట్ చివరికి పోసుకున్నాను. చూడండి, స్టార్టింగ్ పోసినాను, ముందు ఇక్కడ వదిలేసి మళ్ళా సెంటర్లో పోసాను, మళ్ళీ ఇటు లాస్ట్కి ఇక్కడ పోసాను. మొత్తం పోయకుండా ఇలా 3 స్టెప్సే పోసుకున్నాను. థ్రెడ్ ఎక్కువ లేదన్నమాట నాకు ఇంట్లో, లేకపోతే ఇలా 3 స్టెప్స్ నేను పోసుకున్నాను. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, ఇంట్లోనే ట్రై చేయండి, బయట పైసలు పెట్టకుండా ఇంట్లోనే ట్రై చేయండి. తక్కువ పేమెంట్తో మనం ఇంట్లో చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.